ఆపదలో ఉన్న వారికి అండగా నిలుస్తున్న విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ప్రజాదర్బార్కి 25వ రోజు వినతులు వెల్లువెత్తుతున్నాయి. ఉండవల్లిలోని నివాసంలో జరిగే ప్రజాదర్బార్కి mangalagiri నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రిని నేరుగా కలిసి తమ సమస్యల్ని విన్నవించారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి నారా లోకేష్ సత్వర పరిష్కారానికి సిబ్బందికి ఆదేశాల్ని జారీ చేయడం జరిగింది. గ్రామంలోని జామాయిల్ తోట ప్రాంతంలో 300 మీటర్ల సిమెంట్ రోడ్డు నిర్మాణంతో పాటు డ్రైనేజీ సదుపాయం కల్పించాలని పి సంపత్ కుమార్ నారా లోకేష్ ని కలిసి విజ్ఞప్తి చేశాడు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న తనకి ఉద్యోగం కల్పించి ఆదుకోవాలని mangalagiriకి చెందిన తిరువీధుల నాగశ్రావణి కోరారు. రోడ్డు ప్రమాదంలో తన కుమారుడు మృతి చెందాడని, ప్రమాద బీమా చెల్లింపులు ఎదురవుతున్న ఇబ్బందుల్ని తొలగించాలని దుగ్గిరాలకు చెందిన ఎస్ దుర్గా మల్లేశ్వరి విజ్ఞప్తి చేశారు. బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతున్న తన కుమార్తెకు వైద్య సదుపాయం అందించడంతో పాటు పెన్షన్ మంజూరు చేసి ఆదుకోవాలని mangalagiriకి చెందిన మహమ్మద్ అబ్దుల్ ముజీబ్ విజ్ఞప్తి చేశారు. ఆయా సమస్యల్ని పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.